శ్రీమన్నారాయణుడనురా నే శ్రిత జన పరిపాలుండనురా.
శ్రీమన్నారాయణుడను రామే శ్రితజన పరిపాలుండనురా.
శ్రీమన్నారాయణుడనురా నే శ్రిత జన పరిపాలుండనురా.
శ్రీమన్నారాయణుడను రామే శ్రితజన పరిపాలుండనురా.
ప్రేమతోడ వైకుంఠపురము నా గ్రామము నిజముగా కనుగొనరా.
ప్రేమతోడ వైకుంఠపురమున గ్రామము నిజముగ కనుగొనరా.
ఆ ప్రేమతోడ వైకుంఠపురము నా గ్రామము నిజముగా కనుగొనరా.
ప్రేమతోడ వైకుంఠపురమున గ్రామము నిజముగ కనుగొనరా.
నాగతల్పుడ నారాయణ లక్ష్మీలోలుడను నాగతల్పుడను నారాయణుడను కనుగొనరా.
లక్ష్మీలోలుడను నాగకల్పుడను నారాయణుడను కనుగొనరా.
నారాయణుడను కనుగొనరా.
నారాయణుడను కనుగొనరా.
శ్రీమన్నారాయణుడనురా నే శ్రిత జన పరిపాలుండనురా.
శ్రీమన్నారాయణుడను రామే శ్రితజన పరిపాలుండనురా.
కూర్మవతారం వెత్తి నేనిక కొండ మోసిన వాడనురా.
పూర్ణావతారం ఎత్తి నేను కొండమోసిన వాడనురా.
ఆ మత్స్యవతారం వెత్తి నేనిక సొచ్చి సోమకుని దుంచితిరా.
మత్స్యావతారం ఎత్తి నేను కొంచి శోభకుని దుంచితిరా.
ధరణి వెలిసిన వైకుంఠములో దామోదరుడను ననుగనరా.
ధరణి వెలసిన వైకుంఠములో దామోదరుడను కనుగొనరా.
ఆ దామోదరుడను ననుగనరా.
దామోదరుడను కనుగొనరా.
శ్రీమన్నారాయణుడనురా నే శ్రిత జన పరిపాలుండనురా.
శ్రీమన్నారాయణుడను రామే శ్రితజన పరిపాలుండనురా.
ఆశ్రిత జన పరిపాలుండనురా.
శ్రితజన పరిపాలుండనురా.
సేవక
అయ్యా, నిన్ను చూస్తే భగవంతుని రూపంలో ఉన్నారు. మరి మీరెవరు? మీ వృత్తాంతం ఏంటిది? ఎటు పోతారు?
వినుము చెప్తాను. ఈ వైకుంఠపురమును పరిపాలించేటువంటి నా నామం పైన శ్రీమన్నారాయణమూర్తి అని పలుకుతున్నారు.
తెలుపాలి కదా. ఓ వైకుంఠమును పరిపాలించే శ్రీమన్నారాయణ నీవేనా తండ్రి?
అవును అవును,
మరి అంత పెద్ద గొప్ప దేవునివి మరి ఎటో బయలుదేరిపోతారు, ఏం పని పోతాను తండ్రి?
ఈ సభస్థలి యందు సభ చేసి కూర్చున్నవాడు.
ఓహో, సభస్థలం అందు చూసుకోవడానికి వచ్చారు.
అవును.
అలాగే ప్రభు, కూర్చోండి. ఇప్పుడు భూదేవి భూదేవి దత్తాన్ని ఒకసారి అందరూ
ఇంతులార నా నామము ఇక భూదేవి అందురే ఓ కొమ్మ,
దేవి అందురే
భూదేవి అందురే ఓ కొమ్మ.
దేవి అందురే ఓ బొమ్మ
రంభా ఊర్వశి మేనకలు నా సుందరముకు తరిరారమ్మ.
అంబావూరు నేనకులు నా సుందరమ్మ
రంభా ఊర్వశి మేనకలు నా సుందరముకు తరిరారమ్మ.
అంబావూరు నేనకులు నా సుందరమ్మ
అష్టధిపతులు ఆది దేవతలు నా లోపల ఎందుర కొమ్మ.
అష్టదేవతలు ఆది దేవతలు నా లోపల కొమ్మ.
అష్టధిపతులు ఆది దేవతలు నా లోపల ఎందుర కొమ్మ.
అష్టదేవతలు ఆది దేవతలు నా లోపల
తరలు గిరులు ఎలువలంది నా హృదయమందు ఉందురే కొమ్మ. తరలు గిరులు ఎలువలంది నా హృదయమందు ఉందురే కొమ్మ. ధరణి వెలిసిన వైకుంఠములో దామోదర లలితనమ్మ.
ధరణి వెలసిన వైకుంఠంలో
ఇంతులార నా నామము ఇక భూదేవి అందురే ఓ కొమ్మ.
ఇందులాన నామములకు దేవి అందురేమో
భూదేవి అందురే ఓ కొమ్మ.
దేవి అందురేమో బొమ్మ
దేవి అందురే ఓ కొమ్మ.
దేవి అందురేమో బొమ్మ.
చెల్లిమని
వయమ్మా ఒక్క నిమిషం. వివిధ గ్రామాల నుంచి వెళ్ళి తాట్జల్ల, మల్లారం, కిషన్ రావుపల్లి, రావులపల్లి, ఖమ్మంపల్లి, ఇంకా కొయ్యూరు, సిగ్గంపల్లె, గడ్గాన్పల్లె, వివిధ గ్రామాల నుంచి వచ్చిన రామాయణ కళాకారులు అందరూ స్టేజ్ మీదకి వచ్చి మా కోరసు సహకరించారు. చిన్నతూళ్ళ, ఇంకా ధర్మారం, ఇంకా చిన్నోదారా పెద్దోదారా ఇంకా వివిధ గ్రామాల నుంచి వచ్చిన రామాయణం కళాకారులు అందరూ స్టేజ్ మీదకి వచ్చి మాకు కోరస్కు సహకరించాలి. దయచేసి ఏమనుకోవద్దు. అట్టోళ్ళు స్టేజ్ కింద ఉండరు, తలుపు రాళ్ళు ఎక్కున్నావు. మరి ఎవరు, ఎందుకు వచ్చి ఇక్కడ ఆడతాను? ఆ కిషన్ రావుపల్లి.
మా చెలిమని ఈ భూరా ఈ భూభారాన్ని మోసే నా నామము భూదేవి అందరు.
ఓహో తల్లి, భూభారంలో పోతే భూదేవి నువ్వేనా?
అవును,
అయ్యో తల్లి, అంత గొప్ప తల్లిని మరి ఆ కార్యక్రమం వదిలిపెట్టి ఇక్కడికి వచ్చావు, ఎటు పోతాను తల్లి?
మా అన్నయ్యకు శ్రీమన్నారాయణ వద్దకు పోతున్నాను.
ఇప్పుడేంటురా?